అయ్యా నవలోకమురారండి శ్రీ సీతారామ సీతారాం గోవిందా. గోవిందా. ఒకటి రెండు మూడు నాలుగు విష్ణు బ్రహ్మ వేశ్వరుడు కైముట్టుల వారిని వేకం చేసుకొని అయ్యా నాలుగు పాదాలు పడిపోయాడు. అయ్యా ఈ ముచ్చట ఎవరిదండి? ఇలాంటి బాబయ్య గారు మహానుభావులు లోకకర్తలు. అయ్యా మహానుభావులు, అయ్యా ఈ రైతులు తెచ్చుదండి గోల్డ్లో కష్టం. నాలుగు గాడిదలు మేపుకునే దొమ్మల వాడికి తెలీదు. అయ్యా ముందుకు తూగితే మళ్ళీ ఇతనే, వెనక్కి తూగితే నడుము తిరిగిపోతున్నా. సంతోషంగా చూశారు. మానవుడు గోవిందా. ఆయన ఏడు ఎకరా రాముడు ఇదిగో బాబయ్య గారు ఉదయాన్నే లేచారు, పలహారు స్నానం చేశారు. అయ్యా కడు ఒరే నాయనా, నోరుని మనిషి అయితే రెండు చేతులతో పెడతాను నమస్కారం. నోరు లేని వ్యక్తి సప్పుడు గడ్డ తింటున్న నీళ్ళు తాగుతున్నారు. ఎక్కడ చల్లగా మహానుభావులు. అయ్యా నాయనా రాముడు ఇదిగో పైకి లేచి గొప్పగా కూడా ఈ పది మంది వారికి ఈ భోగ ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా నేను ఘనంగా జరుపుతున్నానని ఏదంటే వీళ్ళందరికీ గొప్పగా కూడా ఒకసారి భోగి శుభాకాంక్షలు. సెకండ్ ఉన్నా సరే ఎవడే ఏది ఇంకోసారి ఏది ఇంకోసారి ఏమండి? ఓ మరి బాబాయ్ గారు అయ్యా కమిటీలు పెరగాలి. ఏదంటే వారి కమిటీలు మారుడుగా ఉన్నా ఇదిగో ఇదిగో బాబయ్య గారు లక్షలు ఇచ్చి చూశారు. ఇంకో సంతోషంగా అయ్యారికి ధనం లక్ష్యం ఇచ్చిన, ధాన్య లక్ష్యం ఇచ్చిన, మహాలక్ష్మి ఇచ్చిన, సరస్వతి ఇచ్చిన, అయ్యా పాడి పంటలు ఇచ్చిన, భోగభాగ్యాలు ఇచ్చిన అటు విశ్వాసంగా ఇస్తున్నారా? ఓసారి వార్త చేయండి. ఇస్తున్నారా?
బాబయ్య గారికి ఇస్తున్నావా?
ఇస్తున్నామండియా రాముడు.
ఓయ్ దీవించున్నావా? అన్ని అర్థమా?
అందర బంధువయ్యా అయ్యో తనిచ్చేవాడయ్యా కోరిక తీర్చేవాడయ్యా కోదండరామయ్యా అందర బంధువయ్యా భద్రాచల రామయ్యా ఆదుకునే ప్రభు కోరిక తీర్చేవాడయ్యా.